Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మరొక కొత్త మోడల్ అండి. ఈ శారీస్ మనకి జార్జెట్లో ఇది జకార్డ్ బార్డర్ అయితే వచ్చింది. దగ్గరగా చూపించు. మంచి జకార్డ్ బార్డర్ అండి. ప్యూర్ జార్జెట్ శారీ వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ డిజైన్లో. క్వాలిటీ చూడండి, సూపర్ క్వాలిటీ అండి. Pure georgette and jacquard border. ఇది వచ్చేసి ఫ్యాన్సీ జకార్డ్ బార్డర్ అండి. మనకి ప్రతి శారీలో టూ టూ పీసెస్ అయితే ఉన్నాయండి. రెండు చీరలు సేమ్ కలర్లో సేమ్ కలర్లో టూ పీసెస్ ఉన్నాయి. మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. అట్లాగే గ్రీన్లో టూ పీసెస్ చూడండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషను. శారీస్ మంచి కలర్ కాంబినేషన్, సూపర్ క్వాలిటీ. ఇంకా రెడ్ రెడ్ అయితే తొందరగా ఫాస్ట్గా బుక్ అయిపోతాయి. ఇందులో రెడ్ అనగానే మనకి శ్రావణం కోసం చాలామంది రెడ్ శారీస్ అయితే అడిగారు. ఇప్పుడైతే మనకు స్టార్ట్ అయింది. రెడ్లో టూ శారీస్ ఉన్నాయి. మంచి డిఫరెంట్ డిజైన్లో అండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా టూ ఉన్నాయి. అండ్ మనకి బ్లాక్ కలర్, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ మటుకు సూపర్ ఉంది. ఇవి కూడా టూ శారీస్ ఉన్నాయి. Only four fifty free shipping అండి. All over India free shipping అయితే ఉంటుంది. ఇంకా టూ శారీస్ కనుక తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఇంకొక ఫిఫ్టీ మైనస్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి వైన్ కలర్. ఇందులో కూడా మనకి టూ పీసెస్, అన్ని కలర్లో టూ టూ పీసెస్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓకే, ఇది navy blue and Rama green flowers అయితే సూపర్గా ఉన్నాయి. శారీస్ మాత్రం అదిరిపోయాయండి. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఓకే, ఇందులో కూడా టూ పీసెస్ అయితే ఉన్నాయి. Only four fifty free shipping. Two sarees కనుక తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్ అండి. కాఫీ బ్లాక్ బ్లాక్ లాగానే ఉంది. ఓకే, బ్లాకే ఇది కూడా. ఇందాక చూసింది ఇదే కాఫీ కలర్, అసలు మిస్ అయింది కలరు. ఓకే, ఈ బ్లాక్లో కూడా మనకు టూ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Only four fifty free shipping, all over India free shipping ఉంటుందండి. టూ శారీస్ కనుక తీసుకుంటే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకా నేను కట్టుకున్న శారీస్ అయితే చాలామంది అడుగుతున్నారు. ఈ స్టాక్ మళ్ళీ రేపు వస్తుంది. నేను వస్తే మాత్రం ఓపెనింగ్ వీడియో పెట్టేస్తాను. కావాలనుకున్నవారు తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా క్రీమ్ అండ్ మనకి కట్ వర్క్లో కూడా రేపు వస్తాయండి. అవి కూడా చాలామంది అడుగున్నారు. ఆ శారీస్ కూడా రేపు వస్తాయి. రాగానే బుక్ చేసుకోండి. ముందే మనీ వేస్తానంటే వద్దని చెప్పాను. మనీ వేస్తే మళ్ళీ రాకపోతే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని రేపైతే ఖచ్చితంగా వస్తాయి. కావాలనుకున్నవారు రేపు వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you for watching. Bye.